హలో అందరికీ నమస్కారం. Lalitha's kitchen Tips కి స్వాగతం. ఈరోజు మనం యమ్మీ అండ్ టేస్టీ మామిడికాయ పులిహోర ప్రిపరేషన్ చూద్దాము. ఈ వేసవిలో మనకి ఈ మామిడికాయలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా. ఇప్పుడు పుల్లటి మామిడికాయలతో మనం పులిహోర ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దీని ప్రిపరేషన్ ఈరోజు చూద్దాము. దానికంటే ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ఈ వీడియో క్రిందనే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, క్లిక్ చేసి ప్రక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి నా న్యూ నోటిఫికేషన్స్ మీ మొబైల్ పైన డైరెక్ట్గా పొందగలరు. ఇప్పుడు ఈ మామిడికాయ పులిహోర తయారీ విధానము చూద్దాము. ఇప్పుడు ముందుగా రెండు మామిడికాయలు తీసుకోవాలండి. ఈ మామిడికాయలు రెండు కూడా నేను పుల్లటివి తీసుకున్నాను. తీయటి మామిడికాయలు వేస్తే పులిహోర అనేది మంచిగా ఉండదు. ఈ రెండు మామిడికాయలు కూడా మనం ఒక నైఫ్ తీసుకొని ఈ విధంగా పొట్టంతా కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు రెండింటికి పొట్టు తీసాం కదా. ఇప్పుడు వీటిని మనం తురుముకోవాలండి. మిక్సీ పడితే అంత టేస్ట్ ఉండదు పులిహోర అనేది. మనకి తురిమితేనే చాలా టేస్టీగా ఉంటుంది పులిహోర. ఇలా మొత్తం కూడా తురిమేసుకొని ఈ మామిడికాయ తురుము అనేది మనం కరెక్ట్గా మనం పులుపు టేస్ట్ అనేది చూసి వేసుకోవాలండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేద్దాము. నేను రైస్ ఫస్ట్ ఉడకబెట్టాను. ఈ రైస్ ఉడకబెట్టేటప్పుడు ఒక spoon oil, half spoon salt వేసుకొని ఉడకబెట్టండి. అలా మనం ఆయిల్ సాల్ట్ వేయడం వల్ల ఈ రైస్ అనేది మనకి ఇలా పొడపొడలాడుతూ చాలా బాగుంది కదా. పులిహోరకి ఎప్పుడైనా కానీ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఉడకబెడితే రైస్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రైస్లో మనం ఆయిల్ అలాగూ కొంచెం వేసాం కాబట్టి ఇప్పుడు పసుపు యాడ్ చేస్తున్నాను. కొంచెం పసుపు, ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఇవి రెండు కూడా బాగా మిక్స్ చేసేద్దాము ఈ రైస్లో. ఇలా గరిటెతో కలుపుకుంటే కూడా కంటే కూడా మనకి చేత్తో కలుపుకుంటే చాలా బాగా కలుస్తుందండి పులిహోర అనేది. ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని దీంట్లో మనము ఇంకా బాగా కలుపుకుందాము. మనకి చేతికి అంటకుండా ఉండాలంటే అలా ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా చేత్తో బాగా కలుపుకుంటే మనకి బాగా కలుస్తుంది ఈ సాల్ట్ ఇదంతా కూడాను. మనం ముందు తురిమి పెట్టుకున్న ఈ మామిడి తురుము కూడా మనం చూసి వేసుకోవాలి. పులుపు అనేది అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకొని వేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఎందుకంటే కొన్ని బాగా పులుపు ఉంటాయి మామిడికాయలు, కొన్ని పులుపు తక్కువ ఉంటాయి కాబట్టి చూసి వేసుకుంటే బెటరు. ఇప్పుడు ఈ విధంగా ఈ మామిడికాయ తురుము కూడా చక్కగా అన్నం మొత్తానికి కూడా పట్టేలాగా కలుపుకొని నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని మనం ఒక ప్యాన్ తీసుకొని మనం పోపు అనేది ప్రిపేర్ చేసుకోవాలి. దాంట్లో శనగపప్పు ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను, ఆవాలు అర స్పూను, జీలకర్ర పావు స్పూను, పల్లీలు టూ స్పూన్స్ వేసుకోవాలండి.
ఇవి మొత్తం కూడా ఇలా మనం లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే ఈ తాలింపు అనేది మనకి టేస్ట్ వస్తుందండి. పులిహోర అనేది మనకి పోపు ఎప్పుడూ కూడా మాడకూడదు పులిహోరకి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా నిదానంగా చేసుకుంటేనే పులిహోర టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక ఐదు పచ్చిమిర్చి కట్ చేసేయండి చీరికలుగా. ఆ పచ్చిమిర్చి కూడా వేసేసి మూడు నాలుగు ఎండుమిర్చి యాడ్ చేసుకుంటే పులిహోర బాగుంటుంది. ఈ ఎండుమిర్చి కూడా వేసేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో కరివేపాకు యాడ్ చేద్దామండి. కరివేపాకు అనేది చివరిలో వేసుకుంటే బాగుంటుంది. ఈ కరివేపాకు వేసేసుకొని ఇది కూడా కాస్త చిటపట్లాడించుకొని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పులిహోర ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ రైస్లో మధ్యలో కొంచెం అలా తీసుకొని ఈ పోపు మొత్తం కూడా వేసుకొని కొంచెం పైన ఇలా రైస్ కవర్ చేయాలండి. ఎందుకంటే మనకి ఆ స్మెల్ అనేది బయటికి పోకుండా పులిహోరకి మంచిగా పడుతుంది. ఇప్పుడు ఇది మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి పులిహోర అనేది ఇలా బాగా కలుపుకుంటే మామిడికాయ పులిహోర అనేది మనకి రెడీ అయిపోతుందండి. ఫైనల్గా సాల్ట్ అనేది కొంచెం చూసేసుకుంటే సరిపోతుంది. చూసారా, చాలా సింపుల్గా మామిడికాయ పులిహోర అనేది రెడీ అయిపోయింది కదా. ఈ రెసిపీ అనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching my video.